మీకు డబ్బు ఇస్తాము అని డబ్బుని టేబుల్ మీద పెడతారు. ఇక డబ్బుని చూసి ఆశపడిన లాయర్ అయితే సాయంత్రం వచ్చి డాక్యుమెంట్స్ పట్టుకు వెళ్ళండి అని వాళ్ళకైతే చెప్తాడు. అది విని ఎంతో ఆనందపడిపోతూ ఉంటారు చక్రధరు. అలాగే తర్వాత అవని అయితే రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్తుంది. ఇక రాజేంద్ర ప్రసాద్ దగ్గరికి వెళ్ళి అంటూ ఉంటుంది, మావయ్య గారు రేపు ఆస్తి పంపకాల విషయంలో సంతకం పెట్టడానికి శ్రీకర్ని ఇంటికి పిలవండి మావయ్య అని అడుగుతూ ఉంటుంది రాజేంద్ర ప్రసాద్ని అవని. అప్పుడే రాజేంద్ర ప్రసాద్ అయితే వాణ్ణి ఎప్పటికీ కూడా నేను ఇంట్లోకి రానివ్వను, ఇక నువ్వు ఆ విషయం గురించి నాతో మాట్లాడాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. రాజేంద్ర ప్రసాద్ అవని ఇద్దరు మాట్లాడుకోవడం పార్వతి అయితే చూస్తూ ఉంటుంది. అసలు ఏమనుకుంటుంది ఇది, నా అనుమతి లేకుండానే ఇదంతా చేస్తుందా, అసలు దీనికి ఎంత ధైర్యం అని అనుకుంటూ ఈ పార్వతి అయితే తర్వాత రాజేంద్ర ప్రసాద్ శ్రీకర్ ఇంటికి రావడానికైతే అస్సలు కూడా ఒప్పుకోవడం. అలా ఒప్పుకోపోయేసరికి అప్పుడే ఇక అంటూ కాళ్ళు పట్టుకుంటుంది అవని. మావయ్య గారు నా మాట వినండి, నా మాట కాదనుకుండండి, శ్రీకర్ని మీరే ఇంటికి రమ్మని చెప్పండి, మనస్ఫూర్తిగా తను వస్తాడు అని అంటూ ఉంటుంది అవని. అప్పుడు ఇక రాజేంద్ర ప్రసాద్ అవని తన కాళ్ళ మీద పడడం చూసి తట్టుకోలేకపోతాడు. ఇక అవనిని పైకి లేవమని చెప్తాడు. అప్పుడు ఇక అవని అయితే కుర్చీలో కూర్చుంటుంది. కూర్చున్న తర్వాత నిజంగా ఇలాంటి కోడలు మా ఇంటికి రావడం ఎంతో అదృష్టం అని అంటూ ఉంటాడు రాజేంద్ర ప్రసాద్. కుటుంబం గురించి ఇంతలా ఆలోచిస్తున్నావు, అందరూ నీలాగే ఆలోచిస్తే ఇంట్లో ఎటువంటి గొడవలు ఉండవు అని అంటూ ఉంటాడు. అప్పుడు ఇక అవని కాళ్ళ మీద పడడంతో దూరం నుండి ఇదంతా చూస్తున్న పల్లవి పార్వతి ఇద్దరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏదో పెద్దదానికి ఎసరు పెట్టింది అవని, మామయ్య గారి కాళ్ళ మీద పడిపోయి ఏకంగా మామయ్య గారి దగ్గర మాటే తీసుకుంది అని అంటూ ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే ఇక పార్వతి అయితే ఆయన ఏం మాట ఇచ్చారో ఇదేం అడిగిందో మొత్తం రేపు ఉదయం తేలుస్తాను అని పార్వతి కోపంగా గదిలోకి వెళ్ళిపోతుంది. ఉదయం అవ్వంగానే ఇక లాయర్ అయితే వస్తాడు. లాయర్ వచ్చిన తర్వాత ఇక ఆస్తి మొత్తం కూడా అక్షయ్కే దక్కాలని రాస్తున్నట్టు మొత్తం కూడా డాక్యుమెంట్స్ రెడీ అయ్యాయి అని అంటూ ఉంటాడు లాయర్. అది విని ఒక్కసారి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక అవని అయితే ఏంటి లాయర్ గారు, నేను చెప్పిందేంటి, మీరు చేసిందేంటి? నేను ఆయన పేరు మీద ఎటువంటి ఆస్తి ఇవ్వొద్దని చెప్తే మీరేంటి ఆస్తి మొత్తం ఆయన పేరు మీదే రాసుకొచ్చారు డాక్యుమెంట్స్ ఇవ్వమని అని అడుగుతూ ఉంటుంది అవని అయితే. అదేంటమ్మా నిన్న వచ్చి నువ్వు చెప్పింది ఇదే కదా, అందుకనే ఇది రాసాము అని అంటూ ఉంటారు. లేదండి నేను అసలు ఇలా చెప్పలేదు, మీరు నన్ను మోసం చేస్తున్నారు అని చెప్తూ ఉంటుంది అవని అయితే మోసం చేయాల్సిన అవసరం నాకేముందమ్మా, నువ్వు చెప్పినట్టే కదా రాశాను అని లాయర్ అంటూ ఉంటాడు. అప్పుడు ఇక శ్రీకర్ అయితే అక్కడికి వస్తాడు. ఇక శ్రీకర్ వచ్చి ఇక లాయర్తో అంటూ ఉంటాడు, నాకన్నా సీనియర్లు కాబట్టి, నాకన్నా పెద్దవాళ్ళు కాబట్టి మిమ్మల్ని చంపదెబ్బ కొట్టలేక ఇలా వార్నింగ్ ఇచ్చి వదిలేస్తున్నాను అని అంటూ ఊహించని షాక్ ఇచ్చేస్తాడు శ్రీకర్ అయితే. అప్పుడే శ్రీకర్ అన్న మాటకి పార్వతి, ఏంట్రా ఏంటా మాటలు, లాయర్ గారిని పట్టుకొని అలా మాట్లాడుతున్నావేంటి అని పార్వతి అడుగుతూ ఉంటుంది. ఎన్నో ఏళ్ల నుంచి నాన్నగారు వీళ్ళ కుటుంబాన్ని పోషిస్తూ వస్తున్నారు, కనీసం ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఇలా ప్రవర్తిస్తారని అస్సలు అనుకోలేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా శ్రీకర్ అయితే చెప్తూ ఉంటాడు, అసలు అవని వదిన ఎటువంటి తప్పు లేదు, అవని వదిన ఎప్పటికీ కూడా తప్పు చేయలేదు. అసలు డాక్యుమెంట్స్ ఏంటో, వదిన దాంట్లో ఏం రాయముందో మొత్తం కూడా ఇప్పుడు అందరి ముందు చూపిస్తాను అంటాడు శ్రీకర్ అయితే. అప్పుడే ఇక శ్రీకర్ అన్న మాటలకి అక్కడే ఉన్న పల్లవి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఈ లాయర్ దగ్గరికి వెళ్ళి వదిన ఏం మాట్లాడిందో మీకు తెలుసా? మొత్తం కుటుంబంలో ఎంతమంది వారసులుంటే అంత పేరు మీద ఈ ఆస్తిని రాసేమంది, కానీ తన భర్త అక్షయ్కి మాత్రం ఒక్క రూపాయి కూడా రాయొద్దని చెప్పింది. అది ఆ డాక్యుమెంట్స్లో, వదిన డాక్యుమెంట్స్లో ఉన్నది అని అంటూ ఉంటే ఆ మాట విని ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక అప్పుడే లాయర్ కూడా ఆ విషయాన్ని చెప్పడంతో ఇక లాయర్ని వదిలేస్తారు. ఇక లాయర్ని వదిలించేసి తర్వాత శ్రీకర్ అయితే, ఎందుకమ్మా నువ్వు ఇలా మారిపోయావు, నీలో ఇంత మార్పు రావడానికి కారణం ఏంటో నాకు అర్థమైంది. నా కారణం ఎవరో కాదో పల్లవియే, ఆ డాక్యుమెంట్స్ మార్చేసింది కూడా పల్లవియే, లాయర్కి డబ్బులిచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తీసుకొచ్చింది వీళ్ళే అని అన్ని నిజాల్ని కూడా ఇక బయట పెడతాడు శ్రీకర్ అయితే. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు పల్లవి. అలాగే పల్లవి వాళ్ళ అమ్మమ్మ అయితే తర్వాత ఇక పల్లవిని పార్వతి నిలదీస్తూ ఉంటుంది. ఇదంతా నువ్వు చేసిన పనేనా అని అడుగుతూ ఉంటుంది. అప్పుడు ఇక అవును నేను చేసిన పనే అందరి ముందు పల్లవి అయితే చేసిన తప్పుని ఒప్పుకుంటుంది. అప్పుడు ఇక పల్లవి చంప పగలగొడుతుంది పార్వతి. నీ గురించి వాళ్ళని ఎన్నెన్ని మాటలు అన్నాను, అసలు ఎన్నెన్ని తెలిసాను అని అంటూ పార్వతి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక పార్వతి వెళ్ళి అవనికి క్షమాపణ చెప్తుంది. అప్పుడే ఇక పల్లవిని చూసి కమల కమల అయితే చాలా అసహించుకుంటూ ఉంటాడు. నువ్వు ఇలాంటి దానివని నేను అస్సలు అనుకోలేదు, నీలాంటి దానిని నేను భారీగా ఒప్పుకోలేను, అమ్మ వెంటనే తనని తన పుట్టింటికి పంపించేసేయండి అని అంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.